కర్నీ గ్రామం గుడుంబాకు గుడ్ బై చెప్పింది. కొమురంభీం జిల్లా దహేగాము మండలంలోని కర్నీ గ్రామ యువత చైతన్యవంతమైన నిర్ణయం తీసుకుంది. గ్రామంలో నాటుసారా వల్ల జరుగుతున్న అనర్థాలను గుర్తించి ఇకపై గుడుంబా నిర్మూలనకే కట్టుబడి ఉన్నామని వారు ప్రకటించారు. తయారీ, రవాణా, విక్రయంపై నిషేధం విధించాలంటూ యువత ప్రతిజ్ఞ చేశారు. అక్రమ కార్యకలాపాల్లో పాల్గొన్న వారిపై పోలీసులకు సమాచారం ఇస్తామంటూ హెచ్చరించారు. ఈ నిర్ణయం జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశమవుతోంది. కర్నీ గ్రామం మార్పునకు నాంది పలుకుతుండగా, ఇది జిల్లాలోని ఇతర గ్రామాలకు ఆదర్శంగా మారుతుందా అనే ఆసక్తి నెలకొంది.
గుడుంబా అమ్మరాదని కర్జీ యువత దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము. ఎవరైనా గుడుంబ అమ్మితే పోలీసు వాళ్ళకు కంప్లైంట్ చేస్తాం. దయచేసి గుడుంబ అమ్మే వాళ్ళు రేపటి నుండి గుడుంబ అమ్మవద్దని కోరుచున్నాము. ఇది అందరికీ వర్తిస్తుంది. గుడుంబ అమ్మరాదని కర్జీ యువత దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము. ఎవరైనా గుడుంబ అమ్మితే పోలీసు వాళ్ళకు కంప్లైంట్ చేస్తాం. దయచేసి గుడుంబ అమ్మే వాళ్ళు రేపటి నుండి గుడుంబ అమ్మవద్దని కోరుచున్నాము. ఇది అందరికీ వర్తిస్తుంది. ఇది.